శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను చా అంటే చాలామంది మేము శివలింగాన్ని పెట్టుకోవచ్చా ఇంట్లో అని అడుగుతున్నారు కదా. అయితే శివలింగము అనేది ఉండొచ్చు, ప్రతి ఒక్క వారి ఇంట్లో ఉండొచ్చు. అయితే అంతకన్నా ముందు ఈ శివలింగాన్ని అంటే ఏ శివలింగాన్ని పెట్టుకోవాలి ఇవన్నీ అంటే అసలు శివ నేను ఎన్నో వీడియోలో చెప్పిన అసలు శివలింగము లేని ఇల్లు కానీ ఆ శివాలయం లేని ఊరు కానీ ఉండకూడదు. ఎందుకంటే శివాలయం లేని ఊర్లో అన్ని పిశాచులు తిరుగుతాయి. అందుకే కదా శివుడు అనేది ఒక శ్మశానంలో ఎందుకుంటాడు అంటే కొన్ని ఆత్మలు ఊర్ల మీద పడి అందరినీ చంపుక తినకుండా శివుడు అనేది వాళ్ళను ఊర్ల మీద పడకుండా కాపాడడానికి వాళ్ళను అక్కడ బంధించిస్తాడనమాట. అందుకే శివ శివుడు అనేది మనకు శ్మశానంలో ఎక్కువగా కనిపిస్తాడు. అందుకే చూడండి, మనము ఏమన్నా రత్ ఈ జాతి రత్నాలు పెట్టుకున్నాం, లేకపోతే ఏమన్నా కడాలు కానీ ఇవన్నీ ఏవైనా దేవుడికి సంబంధాన్ని సంబంధించినవి శివాలయంకు పెట్టుకొని పోకూడదు అంటారు. అంటే అక్కడ పోతే వాటి యొక్క శక్తులు తగ్గుతాయి అని చెప్తారు. మే ఏవైనా సరే మనం ఈ యొక్క జాతి రత్నాలు ఉంటాయి కదా, మన రంగురాళ్ళు పెట్టుకుంటాం కదా, అవి కూడా తీసేసిపోండి అని చెప్తారు వాళ్ళు. లేకపోతే పవర్ పోతుంది అంటారు. ఎందుకు పోతాయి అంటే అక్కడ పోయినాము అంటే అన్నీ కూడా ఆ శివుడి పాదాల దగ్గరికి చేరిపోతవి. అంటే మనం ఏ మీ యొక్క ఏ గ్రహ గ్రహానికి సంబంధించిన రాయి పెట్టుకున్నాం, లేదు మనం ఏ దేవుడి యొక్క కడాలో ఏవో వేసుకొని ఉంటాం కదా, అవన్నీ కూడా శివునిలోనికి ఐక్యమైపోతాయి అన్నమాట. అంటే అక్కడ ఉండేది దేవుడే కదా, కాబట్టి మన పెట్టుకోపోవద్దు పోవద్దు అని చెప్తుంటారు, వేసుకోపోకూడదు అని చెప్తారు. అవన్నీ ఉంటే తీసిపెట్టి పోండి అని చెప్తుంటారు కదా. ఎందుకు అట్లా చెప్తారు అంటే ఈ మనకు ఆ యొక్క పవర్ అనేది దిగిపోతుంది కాబట్టి చెప్తుంటారు అనమాట. అయితే మనకి ఈరోజు ఈ మధ్య చాలా కూడా నేను ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా వింటున్నా ఈ మరకత లింగం అని, లేకపోతే ఈ స్ఫటిక లింగం అని, ఇట్లా ఇది ఇది పక్కా అబద్ధం. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ యొక్క వ్యాపారాలను రెట్టింపు చేసుకోవడానికి అలా చెప్తారు. కానీ నిజానికి ఒక శివభక్తుడు అనేవాడు, శివభక్తుడనే కాదు ఏ దేవుడి భక్తుడైనా సరే, అంటే ఆ దేవుడి యొక్క స్పర్శను, ఆ దేవుడి యొక్క ఆ దేవుడి యొక్క ఏమంటారు పూర్తిగా తెలుసుకొని తెలుసుకొని ఆ దేవుని చూడంగానే వాళ్ళ యొక్క శరీరము పులకరించిపోతుందో వాళ్ళు ప్రతిదీ ఆ శివుడే అని భావించుకుంటారు. ఏదైనా సరే, అది ఏదైనా సరే, తిండి విషయంలో అయినా సరే, లేకపోతే ఏమైనా పని చేస్తున్నా సరే, ఇంకేదైనా చేస్తున్నా సరే, ఇది నాకు దేవుడి సంకల్పము అని చేస్తుంటారు. కానీ వాటిలో కూడా ఈ లింగానికి ఒక రూపము, ఈ లింగానికి ఒక రూపము అంటే మనకు లింగ అంటే శివలింగం అనేది అర్థం కాలేదు అట్లా, అంతే కదా. ఇప్పుడు మనకు పూర్వం నుంచి చూడండి, పూర్వం గ్రామ దేవతలు, ఇప్పుడు మనకు సమ్మక్క సారక్క ఉంది, సమ్మక్క సారక్కకు అసలు రూపాలే ఉండవు కదా. చాలా వరకు గ్రామ దేవతలు ఈ మధ్య అందరు విగ్రహాలు కొత్తగా చేయించి పెడుతున్నారు. కానీ మనకు పల్లెటూర్లలో ఇప్పటికి కూడా కొన్ని గ్రామ దేవతలు ఉంటాయి. అసలు వాళ్ళకు రూపాలే ఉండవు, ఒక రాయి రూపంలోనే ఉంటుంది. అంటే దేవుడు అనేది సర్వము దేవుడే. మనము ఒక దేవుని పూర్తిగా నమ్మినము అంటే సర్వము ఆ దేవుడు అని భావించుకోవాలి అంతే. అది ఏ విషయంలో అయినా సరే, మంచి చేసినా చెడు చేసినా అన్నీ చేసినా ఇంకా ఏమన్నా చేసినా కానీ దైవ సంకల్పము అని చేసుకొని పోతే మనం తప్పు చేసినా అది మన దేవుడి దృష్టిలో తప్పు కాదు కాదు అని చేస్తాడనమాట. కాబట్టి ఇవన్నీ పట్టించుకోకండి. నిజంగా మీరు ఏ లింగమన్నా పెట్టుకోండి, మీకు అంత ఎందుకు. సాక్షాత్తు పార్వతీదేవి ఒకసారి శివుని నుంచి అలిగిపోయి ఆమె ఉండలేక ఇసుకతోటి అంటే మట్టితోటే శివలింగాన్ని తయారు చేసింది. మళ్ళీ మట్ ఆ పార్వతీదేవి మట్టితోటి శివలింగాన్ని తయారు చేసి ఆమె పూజించింది. మనం ఈ రోజు ఏం చేస్తున్నామంటే ఈ లింగం పెట్టుకుంటే ఈ ఫలితము, ఈ లింగం పెట్టుకుంటే ఈ ఫలితం, ఇవి వ్యాపారం కోసము. అంటే వాళ్ళ యొక్క వ్యాపారం కోసమే ఇలా చెప్తున్నారు కానీ నిజానికి అది కాదు. నువ్వు నిజంగా పూజించాలి అనుకుంటే నీ మనసులో అంటే మన మనసులోనే శివలింగాన్ని తలుసుకొని ఎక్కడైనా ఈ జపాలు కానీ ఈ హోమ, ఇప్పుడు చూడండి ఎంతోమంది మనకు ఈ ధ్యానం చేసి కూడా దేవుళ్ళను పరవశించుకున్న అంటే దేవుళ్ళను ప్రత్యక్షమై చేసిండ్రు. మళ్ళీ వాళ్ళు ఏ లింగాలను పెట్టుకో అంటే ఏ దేవుని వాళ్ళ యొక్క రూపాలను ఏ రూపాలను పెట్టుకొని పూజించరు అంటే వాళ్ళ మనసులోనే తలుసుకొని పూజించిండ్రు కదా. కాబట్టి మనం కూడా నిజంగా మనకు భక్తి పలానా దేవుడి మీద భక్తి ఉంది అంటే మనము మనకు రూపంతో అవసరం లేదు, ఏ రూపము సర్వము ఆ దేవుడు అని భావించుకొని మనము కూర్చున్న తోటే మనము ఆయన యొక్క సరే ఈ అవతారము ఈ రూపము అనుకుంటే చాలు మనకు. అంతేగాని ప్రతి ఒక్కటి ఈ లింగాలు ఆ లింగాలు ఇవన్నీ వ్యాపారం కోసము వాళ్ళు వాళ్ళు కనెక్ట్ అయి ఉంటారు కనెక్ట్ అయి ఉంటారు వాళ్ళు ప్రచారం చేస్తారు. మనమేమో ఇది పెట్టుకుంటే ఏదో జరుగుతుందంట, అది పెట్టుకుంటే ఏదో జరుగుతుందంటే ఏం జరగదు. నిజానికైతే వీటిని అమ్మే వాళ్ళు ఎంత కోటీశ్వర్లు కావాలి చెప్పండి. పూజ చేస్తేనే ఫలితంగా వస్తుందా? అది ఉంటేనే ఫలితం కదా. ఇప్పుడు ఒక ఇప్పుడు మనము ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఈ లింగ ఇప్పుడు చూడ స్ఫటికలింగము అంటారు కదా. స్ఫటికలింగాలు ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన ఏదో జరుగుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ అమ్మేవాడి ఇప్పుడు అమ్మేవాడి దగ్గర కూడా ఎన్నో వేల కొద్దీ ఉంటాయి కదా. మళ్ళీ వాడు ఎంత కోటీశ్వరుడు కావాలి, ఎంత భక్తుడై ఉండాలి, మళ్ళీ వాని దగ్గర లేదే, వాని దగ్గర ఉండాలి కదా. మళ్ళీ మనకి ఎందుకు జరుగుతుంది అంటే ఇక్కడనే మనం ఆలోచించుకోవాలి. ఇక్క ఇట్లాంటివే మనము మోసపోతుంటాము. ఏది పెట్టుకున్నా ఏది జరగదు. మనం ఏ లింగాన్ని పెట్టుకున్నా ముందు మనము ఆత్మలింగాన్ని మాత్రం శుద్ధి చేసుకోవాలి. ఆత్మలింగము శుద్ధి లేకపోతే నువ్వు ముక్కోటి చేసినా వేస్టే, బూడిదలో పోసినట్లే అవుతుంది. కాబట్టి ముందు అంతే కదా. ఇప్పుడు మన మనసులో పూ మనస్ఫూర్తిగా పూజిస్తేనే అది మనం మనకిష్టమున్న వాళ్ళకు ఇప్పుడు సపోజ్ చూడండి, మనకి ఎవరైనా ఒకరు ఇష్టం అనుకోండి, వాళ్ళ వాళ్ళ ఇష్ట ఇష్టాలు అయిష్టాలు అన్నీ తెలుసుకొని వాళ్ళతోటి ఏ విధంగా ఉంటామో అలా ఉంటాం కదా మనము. మళ్ళా ఇక్కడ కూడా దేవుడి విషయంలో కూడా ఒక దేవుణ్ణి మనము అంటే ఒక దేవుణ్ణి మనం ఇష్టపుంగా మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నాము అంటే ఆయననే అన్ని రూపాయలు ఆయననే అనుకుంటాం. ఇంకా మళ్ళా వేరే అనుకుంటున్నాము అంటే మనకు భక్తి లేనట్లు ఇక్కడ. కాబట్టి దయచేసి ఈ లింగము ఆ లింగము అనుకోకండి. మీ ఇష్టం, ఏ లింగం అన్నా పెట్టుకోండి. మట్టితోటి చేసుకోవచ్చు, పుట్టమన్నుతోటి చేసుకోవచ్చు, ఇంకా ఏ మన ఇష్టం వచ్చిన దాంతో ఒక లింగ ఆకారంలో చేసుకుంటే అయిపోతుంది, అంతే కదా. కొంతమంది మన చేతిలోనే శివలింగం లాగా పెట్టుకుంటారు, మళ్ళీ అది కూడా ఇంకా లింగమే అవుతుంది కదా. మళ్ళీ ఇంకా ఎందుకు ఎందుకు ఇవన్నీ అంటే మనుషులను ఇది చేస్తున్నారు. మన లోపట మనల్నే కొంతమంది ఈ రూపము ఆ రూపము అని చెప్తున్నారు. కాబట్టి ఎవరికి ఏం అర్థం అవుతలేదు, కన్ఫ్యూజన్లో పడుతున్నారు. కాబట్టి దయచేసి కూడా ఎవ్వరు మీరు ఏ లింగాన్ని మీరు మాకు ఈ లింగం పెట్టుకుంటేనే ఇలా జరుగుతుందంట అనే భావన వదిలేసేయండి ఫస్ట్. ఏ లింగమైనా లింగమే, మనం ఏది చేయకపోతే అది ఉట్టి బొమ్మనే కదా. నువ్వు అక్కడ ఒక లింగం పెట్టినవు, రోజు ఒక గ్లాస్ నీళ్ళ అంటే గ్లాస్ నీళ్ళతో అభిషేకం చేసి ఓ దీపం పెట్టి ఓ పువ్వు పెట్టి స్వామి నివేదిక అంటే అయిపోయాయి కదా. మళ్ళీ దానికి మరకత లింగం అని ఒకరు, స్ఫటిక లింగం అని ఒకరు, ఇంకొకరు ఈ లింగం పెట్టండి అంటారు, ఒకరు ఆ లింగం అంటారు అంటారు. ఎవరెవరు వాళ్ళ ఇంట్లో ఇంకొక లింగం ఉండింటది. ఇప్పుడు ఇంకొక లింగాన్ని ఇంకొక శివలింగాన్ని తెచ్చి పెట్టుకోవాలనుకుంటారు. మళ్ళీ ఈ లింగం సంగతి ఏంటిది? ఇట్లా ఎన్ని లింగాలను పెట్టుకుంటారు? ఎన్ని లింగాలను మీరు నదిలో అంటే నిమజ్జనం అంతే కదా. పాతదాన్ని మళ్ళీ ఏం చేస్తారు మీరు? అన్ని తీసుకుపోయి మళ్ళీ నదిలో వేస్తారు, అదొక పాపమే కదా మనకు. కాబట్టి మన ఇంట్లో ఏది ఉంటే దాన్నే పూజిద్దాం, వేరే వాటి జోలికి పోకుండా ఉండడమే బెటర్ అన్నమాట. దీన్ని పూజించినోడు దాన్ని ఎట్లా పూజిస్తాడు? అంతే కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, ప్రతి ఒక్క కలర్ మనలో ఏ కలర్ అయినా సరే మన లోపలనే ఉంటాయి. మన లోపల ప్రతి ఒక్క కలర్ అనేది ఉంటుంది. అందుకే గ్రహ గ్రహాల నుంచి గ్రహాలు కూడా మన ఇప్పుడు రంగురత్నాలు పెడతారు కదా, అవి కూడా కలర్ కలర్ ఉంటాయి కదా. మళ్ళీ ఆ కలర్ ప్రభావం పడుతుంది మన శరీరంలో లేవా? మన శరీరంలో కూడా అన్ని కలర్లు ఉన్నాయి కాబట్టి టెన్ పర్సెంట్ మన మీద గ్రహాల నుంచి వచ్చే పవర్ అనేది పడుతుంది. చెడు అనేది మంచి చెడు అనేది పడుతుంది. అది కూడా మన కర్మ సిద్ధాంతాన్ని బట్టే పడుతుంది అన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే, చాలామంది మేము అమ్మవార్లకు ఇంట్లో పూ విగ్రహాలు పెట్టుకొని ఎన్నో రకాల పూలతోటి నైవేద్యాలతోటి పూజలు చేస్తున్నాము. మాకు ఎందుకు అమ్మ కరుణిస్తలేదు, వేరే వాళ్ళు పూజలు చేయడం లేదు, వాళ్ళకు కరుణిస్తుంది, వాళ్ళకు వాకిస్తుంది అని కొంతమంది నాకు అడగడం జరిగిందనమాట. నేను ఒక్కటే విషయం చెప్తున్నా అందరికీ, మిమ్మల్ని బలవంతంగా అమ్మవారు నాకు ఈ పూలతోటి చేయండి, ఆ పూలతోటి చేయండి, నాకు ఈ నైవేద్యాలు పెట్టండి, ఆ నైవేద్యాలు పెట్టండి అని ఎప్పుడూ కోరదు. అది మన మన తృప్తి కోసం చేస్తాం. అంటే ఇలా అలంకరించుకుంటే మంచిగా ఉంటుంది, మనం అలంకరించుకుంటాం కాబట్టి అమ్మవారికి కూడా అలంకరించాలనుకొని అలంకరిస్తాము. అంతేగాని అమ్మవారు అవన్నీ కోరనే కోరదు. మన మనము మనంతకు మనము చేస్తున్నాము అంతే. అది ఎందుకు చేస్తున్నాము? మనకి ఏదో ఒక కోరిక ఉంది. ఆ కోరిక అనేది లేకపోతే గాన మనం అమ్మవారికి పట్టించుకోము. ఇప్పుడు అంతే కదా, డబ్బున్న వాళ్ళ పిల్లలు చూడండి, వాళ్ళు దేవుడు అన్నాడు, దయ్యం అన్నాడు, ఏదన్నాడు, ఏది లేదో అని అనుకున్నాడు ఏదో కరుణిస్తుందో ఏమో అమ్మని పూజలు చేస్తుంటారు అంతే కదా. కాబట్టి అన్నీ ఉన్నోడు చేయడు, ఏం లేనోడే చేస్తాడు. కాబట్టి ఏం లేనప్పుడు మనము ఏం లేనట్లే చేయాలి. ఉందని మనం బిల్డప్ తోటి అన్ని చేసినాం అనుకోండి, తర్వాత ఇబ్బందులు పడేది మనమే. కాబట్టి మనకి ఎంత వీలు, నీకు ఒక్క పువ్వు పెట్టే వీలుంటే ఒకటే పువ్వు పెట్టు, నువ్వు పది రకాల పూలు పెట్టని అవసరం లేదు. అసలు పెట్టకున్నా కానీ అమ్మవారిని నేను శిక్షించదు, నాకు ఎందుకు పూలు పెట్టలే, ఎందుకు నైవేద్యాలు పెట్టలే. కాబట్టి మీరు అనేక విధాలుగా పూజలు చేసి మాకు కరుణిస్తలేదు కరుణిస్తలేదు అనేది అది నీ తప్పు. అమ్మవారు ఎప్పుడు అలా కోరుకోదు. అసలు నీ మనసులో నిజమైన అంటే నిజమైన ప్రేమ, నిజమైన భక్తి ఉందా లేదా అనేది చూస్తుంది. నువ్వు ఎన్ని పెట్టినావని చూడదు. నువ్వు నిజంగా పది మందికి దానం చేస్తున్నావా, పది మందికి మంచి చేస్తున్నావా, పోనీ ఏది చేయకున్నా కానీ నీ మనసులోనన్నా నన్ను ఏదో స్మరణనో ఏదో చేస్తున్నావా అది కూడా చూస్తుంది. కాబట్టి మా ఫస్ట్ ఈ పూజలు బల ఎక్కువ పూజలు చేయడం అనేది మానేయండి. ఏదైనా సరే మనకు చూడండి, ఈ స్తోత్రాలు అనేటివి చదువుతూ ఉంటాం, చాలామంది చెప్తూ ఉంటాం కదా. అంటే పలానా ఏదో జరుగుతుందంటే ఈ స్తోత్రం చదువు అంటే ఇంకా మనం అదే స్తోత్రాన్ని పట్టుకుంటూ పోతే రేడియో రేడియోలో పాటలు వచ్చినట్లు మనం పాడినట్లే ఉంటుంది. ఇంకా ఏం తేడా ఏమి ఉండదు. కాబట్టి ఏదో ఒక రో కొంచెం చదవాలి, ఏదో ఒక కోరిక మీద చదివినాం, ఆ కోరిక తీరి ఇంకా వదిలేసేయాలి. అయితే ఇక్కడ మనకు ఏం జరుగుతుంది అంటే, మీరు సపోజ్ చూడండి, ఎవరైనా పూజారులు కానీ ఎవరమైనా సరే ఈ ఇరవై ఒక్క రోజులు చదువు, పదకొండు రోజులు చదువు అంటారు కదా. ఈ పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులు ఎందుకు అంటే నియమ నిష్టాలు చెప్తారు చెప్పండి అంటే, అంటే మీరు బా మనం బాగా గమనించుకోవాలి. ఇక్కడ పదకొండు రోజులు చెప్పిండ్రు, పదకొండు రోజులు పలానా నియమాలు చెప్పిండ్రు, ఈ నియమాలు పాటిస్తే ఈ కోరిక తీరుస్తుందంట అని మనకు చెప్తారు కదా. ఆ పదకొండు రోజులు ఏ విధంగా ఉన్నామో మనం జీవితాంతం కూడా అదే వినేటట్లు చేస్తే ఇంకా మళ్ళీ మనను అమ్మవారికి కోరికలు అడిగే అవసరమే ఉండదు. అంటే దీనికి అలవాటు పడి ఇక్కడ అలవాటు పడితే ఇంకా మనకు మనకు ఇంకా అన్ని మంచి జరుగుతాయి కదా. ఇలా ఉంటేనే మనకు మంచి జరిగింది. నువ్వు ఏదో స్తోత్రం చదివినంత మాత్రాన జరిగిందని అనుకోకూడదు. ఇక్కడ మనం అక్కడ కూడా కొన్ని నియమాలు పాటించుకుంటూ వచ్చినాం కదా, ఈ నియమాలే అసలైనవి. నువ్వు స్తోత్రం చదువుతావా చదవా అనేది పక్కన పెట్టు. ఎందుకంటే చదువు రాని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు చదవరు, వాళ్ళు ఈ నియమాలే చేస్తారు. అయినా వాళ్ళ కోరిక అనేది తీరింది కదా. అంటే ఎక్కడ అంటే ఈ నియమాలను బట్టి. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేసేది నియమ నిష్టలతోటి చేయాలి. స్తోత్రాలు అవన్నీ తర్వాత పక్కన, అది రెండో ఆప్షన్ అనమాట. మనకు ఫస్ట్ నియమ నిష్టలు మాత్రం ఇంపార్టెంట్ ఇక్కడ. ఏదైనా సరే మనం ఎంత నియమ నిష్టలతోటి ఉండి ఆరాధన చేస్తామో మనకు అంత మంచి జరుగుతుందనమాట. కాబట్టి మనం ఎప్పుడే కానీ బలవంతంగా ఏ మేము ఇన్ని పూజలు చేస్తున్నాము అన్ని పూజలు చేస్తున్నాము అని అనుకోకూడదు. ఎప్పుడే నువ్వు అలా అనుకుంటున్నావు అంటే నీకు నువ్వు అనుకున్నది ఏది తొందరగా జరగదు. నువ్వు అన్నీ వదిలేసి నువ్వు భక్తితోటి నీ యొక్క అమ్మవారి యొక్క ప్రేమతోటి నాకు అమ్మ ఉంది అని ధైర్యంతో నువ్వు నమస్కారం చేసినా అమ్మ మనల్ని కరుణిస్తుంది. కాబట్టి చాలామంది అంటే ఎక్కువ అడిగే వాళ్ళు వీళ్ళే అనమాట. మేము ఇంట్లో పూజలు చేస్తున్నాము, అట్లా పూజ చేస్తున్నాము, ఆ గుడికి పోతున్నాము, ఈ గుడికి పోతున్నాము, అయినా మాకు వాకులు వస్తలేవు, మాకు బే అమ్మవార్లు బయట పడతలేరు, ఇలా చాలామంది అడుగుతున్నారు. కాబట్టి కాబట్టి మీరు ఏదో పడాలి, వాకులు రావాలి అని మీరు ఎంత ఇది చేస్తారో అంత లేట్ అవుతుంది. కాబట్టి ఇంట్లోనే కూర్చొని అమ్మ నీవే నీ ఇష్టం ఎప్పుడన్నా ఇయ్యి అని మనం కొన్ని నియమ నిష్టలతోటి ఉంటే ఖచ్చితంగా మనకు వాకులు వస్తాయి, అమ్మవార్లు కూడా బయట అనేది పడతారు, ఈ హెల్త్ ఇష్యూస్ కూడా పోతాయి. తొందర పడితే మాత్రము ఏది జరగదనమాట. చెప్పినా కదా, శివలింగాలు కానీ ఇంకా ఏవి కానీ ఇది పెట్టుకుంటే అది పెట్టుకుంటే ఏదో అయిపోతుంది అని మాత్రం అనుకోకండి. ముందు మీ యొక్క మనసులో ఉన్న ఆత్మలింగాన్ని శుద్ధి చేసుకుంటే నువ్వు ఏ లింగాన్ని పూజించినా ఒక్కటే అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.